దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము మదర్స్ డే సందర్భంగా దేవుడు కొందరు తల్లుల గురించి నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములండి. ఈనాటి తల్లి ధన్యురాలైన మరియ. లోకరక్షకుడిని మోసిన గర్భము ధన్యమైనది. స్త్రీలలో మరియ ఆశీర్వదించబడినది. మిర్యాము అను హెబ్రీ పదము యొక్క గ్రీకు రూపమే మరియ. స్త్రీలలోకెల్లా మహాభాగ్యమును పొందిన స్త్రీ మరియ. ఆమె పూర్వీకుల గ్రామము బెత్లెహేము అయినను ఆమె నజరేతు పురవాసి అయి ఉండెను. మరియను లోకము ధన్యురాలని పిలిచింది. దేవదూత గబ్రియేలును మరి మరియను దయాప్రాప్తురాల అని పిలిచారు. యూదా ప్రదేశంలోని కొండసీమలలోనున్న జకరియా ఎలిజబెతు ఇంటికి వెళ్ళినప్పుడు మరియా వందనము వచ్చిన వినగానే ఆమె గర్భంలోని శిశువు గంతులు వేసెను. నీవు ఆశీర్వదించబడిన దానవని ఆమెను సంబోధించినది. ఇంత గొప్ప భాగ్యమును పొందుకున్నటకు మరియా మరియకు ఎక్కడ నుండి ఈ ఔన్నత్యం వచ్చింది అని అన్ని ఆలోచిస్తే మరియలో ఉన్న సుగుణాలే సుగుణాలే కారణము. ఏ వ్యక్తి అయినా దేవుని చేత ఎన్నుకొనబడవలనంటే జ్ఞానము, విద్య, హోదా, ధనము, అందము ఇవేవి అవసరం లేదండి. అయితే అవసరమైనది ఓ అర్హత కావాలి, అదే దీనత్వము. మరియ జీవితంలోని కొన్ని సుగుణములను మనం ధ్యానిద్దామండి. మరియ ఏడు లక్షణములు కలిగి దేవుని చేత దయ పొందినది. రక్షకుని తల్లిగా రూపొందించింది. లోకానికి రక్షకుడిని ఇచ్చింది. మొదటి లక్షణముగా ఆమె ఓ మంచి ప్రార్థనా పరురాలు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కనుకని దేవుని దర్శనం పొందింది. దైవభక్తి కలిగి ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉంటూ ఆనందించేది మరియ. లోకము తనను ఆకర్షించలేకపోయింది. ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉంటూ కాలం గడిపేది. విరిగి నలిగిన హృదయంలో నుండి వచ్చు ప్రార్థన దేవునికి బహు ఇంపైనది. నిజానికి మరియలోని ఈ ప్రార్థన జీవితమే దేవుని మెప్పించేదిగా చేసింది. అలాంటి ప్రార్థనా సమయంలోనే దైవ దర్శనం కలిగినట్లు చూస్తున్నాము. సోదరి, మరి మన ప్రార్థనా జీవితము ఎట్లా ఉందండి? ఏనాడైనా ప్రార్థన సమయంలో దైవ దర్శనం మనకి కలిగిందా? దేవునికి అతి సన్నిహితముగా ఉండి మన సమస్త సమ సమస్యలలో ఆయన మనకు సమీపముగా ఉంటున్నాడా? మనల్ని మనం పరీక్షించుకుందాం. రెండవదిగా మరియ లేఖనములను బాగుగా చదివిన స్త్రీ. యాభై ఐదవ వచనము. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతం వరకు ఆయన కనికరము చూపు జ్ఞాపకం చేసి చేసుకొందునని సెలవిచ్చెనని ఆమె గుర్తించింది. అనగా దేవుని ప్రేమ తన బిడ్డలపై ఎలా ఉండినదో లేఖనముల ద్వారా తెలుసుకున్నట్లు చూస్తున్నాం. మరి మనము పరిశుద్ధ గ్రంథమును ఎంతగా చదివి ప్రభు యొక్క లోతైన ప్రేమను గుర్తించి ఆయనను ఘనపరుస్తున్నాము. కీర్తనాకారుడు నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఐదవ వచనం చెప్పినట్లుగా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. మన జీవితంలో వాక్యమునకు ప్రాముఖ్యత ఇవ్వగలుగుచున్నాము. గద్దించు సింహము వలె మింగడానికి వచ్చుచున్న సాతాను వాక్యమును ఖడ్గమును ఓడించగలుగుచున్నాము. పరిశుద్ధ గ్రంథ పఠనము ఎంతవరకు మన జీవితంలో ఉజ్జీవింప చేయగలుగుచున్నది? సోదరి, అనేక పనులతో సతమవుతూ సతమతమవుతూ బైబిలు చదివే సమయం కూడా లేదని చెప్పుచున్నామా? ఇప్పుడైనా ఈ విలువైన సమయమును అనుభవిద్దాం. నలభై దినముల శోధన కాలంలో శోధకుడు ప్రభు అయిన యేసునే శోధించాడు. ఇక మనమే పాటివారమండి. వాక్యము మన హృదయంలో బలంగా లేకపోతే వాడు మనల్ని పడేస్తాడు. సమయం దొరికినప్పుడంతా బైబిల్ చదివి అందులోని ఆత్మీయ రహస్యములను తెలుసుకోవాలి. అది ఎంతైనా మన స్త్రీ జాతికి అవసరము, ముఖ్యముగా తల్లులకు. మనము బైబిల్ చదువుట మన బిడ్డలు చూచినప్పుడు వారు కూడా చదువుట నేర్చుకుంటారు. అప్పుడు వారికి అవి జీవముగాను మెడకు అలంకారంగాను ఉండును. సామెతల గ్రంథము మూడో అధ్యాయం ఇరవై రెండవ ప్రకారం వారిని కాపాడి రక్షించును. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం రెండవ వచనం ఆరో వచనం ప్రకారము. మూడవదిగా ఆమె ఒక గొప్ప విశ్వాసిగా చూడగలము. ముప్పై తొమ్మిదో వచనం, దేవుని మాట యందు విశ్వాసం ఉంచింది. గబ్రియేలు దూత గబ్రియేలు దూత ద్వారా విన్న ప్రతి మాట యందు విశ్వాసముంచి విశ్వాసముంచినది. అందుకే ధైర్యంగా నీ మాట చొప్పున జరుగునుగాక అని అనగలిగినది. మరి మన విశ్వాస పరిమాణం ఎలా ఉందండి? దేవుడు మన విశ్వాసాన్ని త్రాసులో వేసి తూచినప్పుడు మనం తక్కువగా కనబడుచున్నామా? లేక మన విశ్వాసపు అంచులు దేవుని కృపాసింహాసనాన్ని తాకుచున్నాయా? ప్రియ సోదరి, మన విశ్వాసాన్ని తుదమట్టుకు సాగిద్దాము. మన విశ్వాసం మన బిడ్డలకు, కుటుంబములకు, సంఘములకు ఆదర్శకరంగా ఉంచుదాము. నాలుగవదిగా ఆమెను ఓ ప్రవక్తనిగా చూడగలము. లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం ప్రకారము. ఆమెలోని ఈ నాలుగవ లక్షణము తన ధన్యకరమైన జీవితం గురించి చెప్పగలిగింది. ఆమెను అన్ని తరముల వారు ధన్యురాలని అందరు అని చెప్పగలిగింది. ఇంకో విషయం కూడా చెప్పగలిగింది. యాభై వచనంలో ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. మరి మనము మన జీవితం పట్ల మనమేమి ప్రవచించగలుగుచున్నాము? ఆయనకు ఇష్టలుగా ఆయన సేవలో ముందుకు వెళ్ళగలను అనే విషయాన్ని చెప్పగలమా? మన విశ్వాస జీవితంలో ప్రార్థనా శక్తిని పొందగలిగినప్పుడు, ఆయన పరిశుద్ధ గ్రంథంలోని వాగ్దానములను పొందడానికి అర్హత కలిగినప్పుడు ప్రవచించే వరము కూడా లభిస్తుంది. సోదరి, మనము మనము కూడా మరి అలాంటి జీవితాన్ని అనుసరిద్దామా? అది మనకు ఎంతో ఆశీర్వాదకరము, కుటుంబమునకు క్షేమకరము. ఐదవదిగా ఆమె సిలువను అనగా ఎటువంటి శ్రమనైనా, నిందైనా, అవమానములైనా భరించుటకు ఇష్టపడింది. ఓ కన్యక గర్భవతి అయినప్పుడు లోకం కాకుల్లాగా పొడుస్తారు. ఆమె తన శీలాన్ని మొదట త్యాగం చేసింది. అందువల్ల ఆమె ఎప్పుడూ దేవునికి సమీపముగా ఉండగలిగింది. ప్రదానము చేయబడ్డ తనను యోసేపు విడనాడతాడేమో అన్న సంశయానికి కూడా తావివ్వలేదు. కుటుంబం ఏమంటుంది, లోకం ఏమి ప్రశ్నిస్తుంది, తన మీద ఆశలు పెట్టుకున్న ఆ వ్యక్తి ముందుకు ఎలా వెళ్ళగలను, ఇవన్నీ ఆలోచించింది. ఇవన్నీ ఇక్కడతో అంతమయ్యే ప్రశ్నలే. తాను పొందబో నిత్యత్వములో ఇవేమీ ఉండవు అని ఆకలింపు చేసుకున్న స్త్రీ మరియ. అందుకే ధైర్యముగా ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనగా అని అనగలిగింది. స్త్రీలముగా మరి మన మాట ఏమిటి? ప్రభురా ప్రభువు దాసురాండ్రముగా ఆయన కొరకు, ఆయన రాజ్య రాజ్యవ్యాప్తి కొరకు నిత్యత్వములో ఆయనతో పాలిభాగస్తుల మగుటకు మనము ఎన్ని శ్రమలైన, నిందలైన, అవమానములైన భరించుటకు ఇష్టపడుచున్నామా? ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో మెదక్ ప్రాంతంలో ఇంటింట సువార్థికులు దేవుని వాక్యం పంచుచూ ఉండగా కొంతమంది వారిని హింసించి కొట్టి బైబిల్ని చించి మురికి కాలువలో వేసి అనేకమైన వాక్య సంబంధమైన కాగితములు కాల్చివేశారట. రక్తం కారుతూ ఉండగా ఆ రక్తమును వారి నోట తిలకంగా దిద్ది హిందూ దేశంలో ఇవన్నీ జరుగుటకు వీల్లేదు అన్నారట. ఆ సేవకులు ప్రభునకు స్తోత్రములు, హల్లెలూయా అనే మాటలు తప్ప మరో పదం పలకలేదట. అటువంటి పరిస్థితుల్లో మనమే ఎదుర్కొనవలసి వస్తే మనం భరించగలమా? మనము హన హల్లెలూయా అనగలమా? ఆరవదిగా మరియ కన్యకగా ఉండినది. రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం రెండవ వచనం. ఆమె నవయువతి, ఏ పురుషుని ఎరగని కన్యక. ఆమె క్రీస్తు కొరకు పవిత్రంగా ఉంది. దైవ నెరవేర్పు కొరకు వేచి ఉండినది. ఆ పరిశుద్ధిని భరించుటకు ఎంతో పవిత్రముగా ఉండుటకు నిశ్చయం చేసుకుంది. మనము కూడా మన రాజాది రాజు కొరకే పవిత్రతను, పరిశుద్ధతను, ప్రత్యేకతను కలిగి ఉందాము. లోక సంబంధమైన వేవియు మనల్ని ఆకర్షింపనీక పరిశుద్ధులైన యేసు కొరకు ప్రత్యేకింపబడతాము. మన తలంపులు, మాటలు, క్రియలు పవిత్రముగా పరిశుద్ధంగా ఉంచుకుందాం. పరిశుద్ధ సహవాసంలో పాలు పొందుచూ పవిత్ర జీవితాన్ని కొనసాగిద్దాము. ఏడవదిగా లోకానికి ప్రభువును ఇచ్చింది. మనకు కూడా దేవుడు బిడ్డల్ని ఇచ్చాడు. మరి మన బిడ్డల్ని ఎవరి కొరకు పెంచుతున్నామండి? నిర్గమకాండం రెండో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఫరో కుమార్తె మోషే తల్లితో చెప్పిన మాట, ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు పెంచుమని జీతం ఇచ్చేదనని చెప్పింది. ఈనాడు దేవుడు కూడా మనకు బిడ్డలనిచ్చి పాలిచ్చి పెంచుమని అంటున్నాడు. పాలు వాక్యానికి సాదృశ్యం కదా. మరి ఆ విధముగా మన బిడ్డలను వాక్యంతో పెరుగుచున్నారా? మనం పెంచుతున్నామా? రక్షింపబడిన విశ్వాసిగా ఎంతమంది ఆత్మీయ బిడ్డల బిడ్డల్ని కన్నాము? క్రీస్తు లేని వారిగా క్రీస్తు ఇచ్చుచున్నామా? ఎన్నో మా మారుమూల గ్రామములు యేసు పేరునే ఎరగని వారు ఉన్నారు. వారి పట్ల మన బాధ్యత ఏమిటి? ఆత్మీయ తల్లులముగా ఆత్మీయ బిడ్డలను పొంది లోకానికి అందిస్తున్నామా? ప్రభు మనకు ముఖ్యంగా స్త్రీలకు ఆ బాధ్యతనిచ్చాడు. సంఘ స్త్రీలముగా మనము కూడా ప్రార్థనా పరులమై నిజమైన విశ్వాసులముగా వాక్యాన్ని పఠించి ఆకలింపు చేసుకుని క్రీస్తు కొరకు పవిత్రమైన కన్యకలముగా ఎటువంటి సిలువనైనా మోయుటకు సిద్ధమైన మనసు గలవారమే సంఘమునకు అనేక ఆత్మీయ బిడ్డలను సంపాదించి సంఘాభివృద్ధికై పాటుపడదాము. తద్వారా క్రీస్తు లేని వారికి క్రీస్తుని ఇవ్వగలము. తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యములలో మనకు తోడైయుండును గాక. ఆమేన్. ఆమెలోని దీనత్వమే ఇన్ని సుగుణాలను పెంచింది. అటువంటి దీనత్వంలోనికి నడిపించును ప్రభు అని దీనముగా ఆయన పాదాల చెంత చేరుదాము. ఆమేన్.